రిటైల్ మార్కెట్లో డీమార్ట్ విశేష ఆదరణ పొందింది. మధ్యతరగతి కుటుంబాలకు డీమార్ట్ కిరాణా దుకాణంగా మారింది. సరసమైన ధరలకు వస్తు ఉత్పత్తులు వస్తుంటాయని ప్రజలు భావిస్తున్నారు. మరింత తక్కువ డబ్బుకు వస్తువులు పొందేందుకు కొన్ని చిట్కాలు పాటించాల్సి ఉంటుంది. డీమార్ట్ షాపింగ్లో చిట్కాలు పాటిస్తే అధిక ప్రయోజనం పొందుతారు. పండుగల సమయంలో డీమార్ట్లో షాపింగ్ చేయాలి. ఈ సమయంలో వస్తువులు, ఉత్పత్తులపై ఆఫర్లు ఇస్తుంటారు. ఒకటి కొంటే ఒకటి ఉచితం, భారీ తగ్గింపు వంటివి ఉంటుంటాయి. ఈ సమయంలో షాపింగ్ చేస్తే తక్కువ ఖర్చుతో ఎక్కువ వస్తువులు పొందవచ్చు. ఇప్పుడు క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి పండుగలు వస్తుండటంతో ఈ సమయంలో షాపింగ్ చేయాలి. కిరాణా సామాగ్రి నుంచి బట్టలు, గృహోపకరణాలు, ఎలక్ట్రానిక్ ఉత్పత్తులపై ఆఫర్లు చూసి కొనుగోలు చేయాలి. డీమార్ట్లో షాపింగ్ చేసేటప్పుడు ఎక్కువ ప్రయోజనం పొందడానికి వినియోగదారులు అక్కడి బోర్డులు, ధరలు స్పష్టంగా చదివి తీసుకోవాలి. ధరలు, లేబుళ్లపై అంటించిన స్టిక్కర్లు చూడకుండా వెళ్ళిపోతుంటారు. వాటిని సక్రమంగా చదివితే ఆఫర్ ఏంటో అర్థమవుతుంది. ఆఫర్లుంటే సద్వినియోగం చేసుకోవచ్చు. డీమార్ట్ షాపింగ్ అంటే సాధారణంగా ఒక గంట అయినా కేటాయించాలి. హడావిడిగా షాపింగ్ చేస్తే ఆఫర్లు, డిస్కౌంట్లు లేకుండా వస్తువులు పొందుతారు. లోపలకు వెళ్ళగానే తీరిగ్గా, తాపీగా మాల్ మొత్తం ఒకసారి తిరిగి రావాలి. అప్పుడే ఎక్కడ ఆఫర్లు, డిస్కౌంట్లు ఉన్నాయో తెలుస్తాయి. వాటిని చూసి సెలెక్టెడ్గా షాపింగ్ చేయడం సులువు. వస్తువులు ఏం కావాలో అనే ఒక స్పష్టతతో పాటు ఏ వస్తువుల ధరలు తక్కువగా ఉన్నాయనే అవగాహన వస్తుంది. డీమార్ట్లో వారాంతాలు అంటే శని, ఆదివారాలతో పాటు నెల ప్రారంభం అంటే దాదాపు ప్రతి నెల 10వ తేదీలోపు డీమార్ట్కు వెళ్ళకపోవడం మంచిది. ఎందుకంటే జీతాలు పడ్డంతో అందరూ నెలవారీ సరుకులు కొనేందుకు డీమార్ట్కు వస్తుండడంతో రద్దీ అధికంగా ఉంటుంది. ఈ సమయంలో ఆఫర్లు, డిస్కౌంట్లు చూడకుండా వస్తువులు కొనుగోలు చేస్తారు.